ఈ కంపెనీ మాకొద్దు అంటూ కంపెనీ ముందు నిరసన వ్యక్తం చేసిన గ్రామ ప్రజలు, నిర్మాణ పనులను అడ్డుకున్న గ్రామస్తులు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలో ఇటీవల నూతన కంపెనీ ఎంఎస్ ప్యాక్టిక్ అనే కంపెనీ నిర్మాణ పనులను చందంపేట గ్రామ ప్రజలు అడ్డుకున్నారు. ఇప్పటికే మా గ్రామంలో రసాయన కంపెనీలతో ఇబ్బందులు పడుతున్నామని, మరో కంపెనీని చేపడితే గ్రామం వల్లకాడవుతుందని, నూతన కంపెనీ గ్రామానికి 300 మీటర్ల దూరంలో ఉందని, ఇప్పటికే కాలుష్యంతో గ్రామంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, గ్రామంలో బోరు నీళ్లు కలుషితం, సంబంధిత అధికారులు స్పందించి కంపెనీ నిర్మాణ పనులు అడ్డుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
గ్రామంలో నూతన పరిశ్రమ అనేసి ఒక కొత్త కుంపటి ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామంలో పాఠశాలకు 310 మీటర్ల దూరంలో పాఠశాలకు ఈ కంపెనీకి జాగకు దగ్గరలో ఉంది. ఈ కంపెనీ నిర్మాణానికి మా గ్రామ ప్రజలకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు. మేము గత నెలలో జరిగినటువంటి గ్రామ సభలో MPDO sir, DLPO sir, panchayat secretary madam వారి ఆధ్వర్యంలో మా గ్రామంలో ఎలాంటి కంపెనీ ఏర్పాటు వద్దు, మా గ్రామానికి ఆ కంపెనీ నిర్మాణానికి 310 మీటర్ల దూరం ఉంది. మాకు ఇలాంటి పొల్యూషన్ వల్ల ఈ ప్రాథమిక పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు దగ్గరలో ఉన్నది. ఇక్కడ మనుషులు నివసించేటువంటి ప్రాంతము. ఈ ప్రాంతంలో మాకు ఈ కంపెనీ నూతన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతకుముందుకే వారికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వారు మాపై దౌర్జన్యంగా నేడు వచ్చి జేసీబీలతో మా పైకి రావడం జరిగింది. ఈ కంపెనీ నిర్మాణం మాకు వద్దు అని చెప్పేసి గ్రామ ప్రజలందరం తీర్మానం ఏం డిఎల్పిఓ సార్కి కూడా ఇవ్వడం జరిగింది. అయినా వారి యొక్క బిహేవియర్ ఏం చేంజ్ కాలేదు. దయచేసి గ్రామం పొల్యూషన్ అవుతుంది. ఇప్పటికే ఎంఎస్ఎన్ కంపెనీ ద్వారా పూర్తి పొల్యూషన్ అవుతుంది. దయచేసి మీరు అందరూ మమ్మల్ని ఓ శ్రద్ధ చూడాలని కోరుకుంటున్నాం.
చెప్పాలంటే 26 ఎకరాలు ఎంఎస్ఎన్ కంపెనీతోనే మాకు పొల్యూషన్ ఏర్పడ్డది. 26 ఎకరాలు ఇది హైదరాబాద్ వాళ్ళు కొన్నారు. ఏమన్నారంటే మామిడి తోటను ఏదో జామ తోటను ఆంగ్ల తోటను అంగుల తోటను పెడతామని అన్నారు.
జామ తోటను, అంగురు తోటను, ఆరెంజ్ తోటను చెప్పాలి మరి అట్లా.
కానీ వీళ్ళు వచ్చి ఏం చేస్తారు, హైదరాబాద్ వాళ్ళు కొని పొల్యూషన్ అది ఇది మా టాబ్లెట్ కంపెనీ పెట్టేస్తామని మళ్ళీ అదే కెమికల్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి మాకు పంపుతుంది. ఇంతకుముందు గ్రామ సభలో ఏం చెప్పినామంటే తీర్మానం చేసినాక కూడా ఊరుకు సమస్యలు వద్దు, మాకు ఊరుకు హాఫ్ కిలోమీటర్ దూరం లేదు. ఇంకోటి ఫస్ట్ వార్డు నుంచి 300 గజాలు లేదు, ఫస్ట్ వార్డు నుంచి 300 గజాలు లేదు ఊరుకు.
ఊరుకు
ఆ సెక్రటరీ మేడం చేస్తే కూడా చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోలేక మరీ దౌర్జన్యంగా తాళం వేసుకొని జేసీబీతో పొక్కులు రాడిస్తారు, మాతో నూకులాడడం దూకులాడడం చేసుకుంటే తాళం వేసుకొని లోపల వర్క్ చేస్తుర్రు వాళ్ళు.
పట్టించుకుంటలేరు, మంగళ రానిస్తలేరు
కానీ ఊళ్ళు ఉండమంటారా, మరి బయటకు వెళ్ళిపోమంటారా, ఊరు వాళ్ళని వెళ్ళిపోమంటే హాయిగా వెళ్ళిపోతాము. మరి మీదున్న
అధికారులు.
అధికారులు మరి ఏం సలహా ఇస్తారో, ఏం ఊళ్ళకెళ్ళి పిలుస్తారో, ప్రజల మీద దృష్టి సాధించి దయచేసి ఇసం అంటే ఇసమే ఉంది మాకు ఫార్మసీతోని.
ప్రజల మీద విషం తాగి సాగమంటారా?
ఇది మాది రెండోది, కానీ పై ఉన్న అధికారులు దయచేసి మా దొక్క తగైన న్యాయం చేయమని కోరుతున్నాం.
తెచ్చుకొని తాగమంటారా?
గ్రామంలో ఒక కంపెనీ ఇక్కడ మన పెద్దగిరిని పక్కకు ఉన్నది కాబట్టి ప్లాట్ జాగా తీసుకురు వాళ్ళు. దాంట్లో ఒక కంపెనీ ఏర్పాటు చేస్తారు. ఏం కంపెనీ అంటే కూడా మాకు తెలుస్తలేదు. అది మాకు ఫార్మా కంపెనీ ఏదైనా పొల్యూటెడ్ ఉన్నదా దాని గురించి. నాది కూడా పక్కకు ల్యాండ్ ఉన్నది. నాకు కూడా ఇంతకుముందే ఎంఎస్ఎన్ కంపెనీతోని పొల్యూటెడ్ అయిపోయినాయి, వాటర్ పొల్యూటెడ్ అయిపోయినాయి, మొత్తం నా పంట కూడా వండతలేదు.
పంట పండిస్తా.
ఇప్పుడు ఇదేస్తే దీంతో ఇంకా డబుల్ అయిపోతుంది. నేను భూమి అమ్ముకోనా దానం చేయనా కొనమంటే కూడా వాడు కొనేటట్లేడు నాది. మళ్ళీ గ్రామానికి కూడా ఇది ఎఫెక్ట్ ఉన్నది. ఒక కిలోమీటర్ కాదు, ఒక ఫల్రంగ్ దూరమే ఉన్నది. దానికి ఈ పై అధికారులు ఆలోచన చేసి దీనికి పర్మిషన్ ఇచ్చి విమర్శించిన తర్వాత పర్మిషన్ ఇవ్వగలరని గ్రామస్తులతో సహా నేను కోరుతున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.